టాలీవుడ్ సక్సెస్ఫుల్ నిర్మాతల్లో దిల్ రాజు ఒకరు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాలను అందించాడు. నష్టాల బారిన పడకుండా కథలను ఎంచుకుంటూ సినిమాలు చేస్తున్నారు దిల్ రాజు. పెద్ద పెద్ద సినిమాలతో పాటు చిన్న చిన్న సినిమాలను కూడా నిర్మిస్తూ మంచి విజయాలను అందుకుంటున్నాడు. ఇదిలా ఉంటే ఇటీవలి దిల్ రాజు చేసిన సినిమాలు అంతగా ఆకట్టుకోలేకపోతున్నాయి. రీసెంట్గా Love Me If You Dare అనే సినిమాతో ఫ్లాప్ అందుకున్నాడు. ఇదిలా ఉంటే తాజాగా దిల్ రాజు పెద్ద నష్టం నుంచి బయటపడ్డారని సోషల్ మీడియాలో టాక్ వినిపిస్తోంది. అయితే ఎందుకు దిల్ రాజు నష్టం నుంచి బయటపడ్డారు? అసలు ఏం జరిగింది? కమల్ హాసన్ నటించిన ఇండియన్ టూ చిత్రానికి నెగిటివ్ రివ్యూలు వచ్చాయి. ఈ సినిమా మూడు రోజుల్లో కేవలం యాభై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే రాబట్టింది. శనివారం కంటే ఆదివారం వసూళ్లు మరింత తగ్గాయి. పాత కథ కథనం అవ్వడంతో ప్రేక్షకులకు సినిమా అంతగా నచ్చలేదు. ఈ సినిమాని నిర్మించిన కారణంగా లైకా ప్రొడక్షన్ నష్టపోయింది. భారతీయుడు సినిమాను భారీ బడ్జెట్తో తెరకెక్కించారు. అలాగే ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. కాగా సినిమా విడుదలైన తర్వాత అంతా రివర్స్ అయింది. ఈ సినిమాకు నెగిటివ్ రివ్యూ రావడంతో అభిమానులు నిరాశపడ్డారు. ఈ సినిమాని మొదట దిల్ రాజు నిర్మించాలని అనుకున్నారట. ఇంతకుముందు దిల్ రాజుకు ఇండియన్ టూ సినిమా ఆఫర్ వచ్చింది. ఒప్పందంపై సంతకం కూడా చేశారు. శంకర్ చూపించిన ఆలస్యానికి అలాగే భారీ బడ్జెట్ కారణంగా దిల్ రాజు సినిమా నుండి తప్పుకున్నాడు. దాంతో ఇప్పుడు భారతీయుడు టూ నుంచి దిల్ రాజు బయటపడ్డాడు అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. ఆ తర్వాత దిల్ రాజుకి మరో సినిమా కథ చెప్పాడట శంకర్. దీనికి దిల్ రాజు ఇష్టపూర్వకంగా అంగీకరించాడు. అదే గేమ్ చేంజర్. ఈ సినిమాలో రామ్ చరణ్ నటిస్తున్నాడు. ఈ సినిమా నిజంగా దిల్ రాజు కెరియర్లో గేమ్ చేంజర్గా అవుతుందని అంతా అంటున్నారు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా చేస్తోంది.